హాయ్ హలో, ఈరోజు కథ నీ చూపులు తాకిన వేళ పార్ట్ సిక్స్. రచయిత ప్రణమ్య పెదమల్లా గారు. నివేత కోపంగా, కీర్తి నెంబర్ మీకు పైనుంచి ఊడిపడుతు కదా, లేకపోతే తాంత్రిక విద్యలు ఏమన్నా నేర్చుకున్నారా అని అంటుంది. కౌశల్ వీళ్ళు గొడవ పెరిగిందంటే అంతే సంగతులు అని అనుకుంటూ నివేత చెయ్యి పట్టుకొని కార్ దగ్గరకు తీసుకువెళ్ళి ఏ హాస్పిటల్లో చెప్పు వెళ్దాం అని అంటాడు. నివేత అడ్రస్ చెప్తుంది. నయన్ కౌశల్ కార్ దగ్గరికి వెళ్తారు. నివేత స్కూటీ దగ్గరకు వెళ్తుంది. నివేత బయలుదేరబోతుంటే కౌశల్ కారు ఎక్కకుండా, అదేంట్రా మాతో పాటు కారులో రా అని అంటాడు. ఈ స్కూటీ నాది కాదన్నయ్య, డెలివరీ మూమెంట్ది, మళ్ళీ తనకు ఇబ్బంది అవుతుంది అని నివేత అంటుంది. అవునా అని అంటూ నయాన్ వైపు చూస్తాడు. నయాన్ అలానే కోపంగా ఉంటాడు. నిన్ను అడిగిన వేస్టేలే అని మనసులో అనుకుంటూ నేను స్కూటీలో వస్తాను, నువ్వు కారులో వెళ్ళు అని కౌశల్ అంటాడు. పర్వాలేదన్నయ్య, నేను వచ్చేస్తాను అని నివేత అంటుంది. వచ్చేసే, నేను ఎవరు రావద్దన్నారు, స్కూటీలో కాకుండా కారులో రమ్మన్నారు అంతేగా అని అంటూ స్కూటీ ఎక్కి కూర్చుంటాడు కౌశల్. నువ్వు చెప్పిన వినవుగా అన్నయ్య, thank you so much అన్నయ్య అని అంటూ కార్ దగ్గరికి వెళ్తుంది. నయాన్ ప్యాసింజర్ సీట్లో కూర్చొని ఉంటాడు. నయాన్ మనసులో, నాకు సారీ చెప్పవు కదా, నీతో సారీ చెప్పించేదాకా వదలను. ఇప్పుడు నీకు ఎలాగో డ్రైవింగ్ రాదు, డ్రైవింగ్ చెయ్యమని నన్ను బ్రతిమలాడుకోవాలి కదా, నువ్వు సారీ చెప్పేదాకా నేను డ్రైవింగ్ చెయ్యను కదా, ఈ నయన్ అంటే ఏంటో చూపిస్తా అని అనుకుంటూ ముసిముసిగా నవ్వులు నవ్వుతాడు. నివేత కూడా ఏదో అర్థమైనట్టుగానే డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ, మీ ఆటలు నా దగ్గర కాదు మిస్టర్ నయాన్ అని అంటూ కార్ స్టార్ట్ చేస్తుంది. నయాన్ షాక్ అవుతాడు. ఇప్పుడు నవ్వుకునే వంతు నివేతాది అవుతుంది. ఇదంతా గమనిస్తున్న కౌశల్ కూడా, మా చెల్లంటే ఏమనుకుంటున్నావురా, మా చెల్లెల ముందు మీ ఆటలు సాగలేవులే అని అనుకుంటూ కౌశల్ కూడా స్కూటీ స్టార్ట్ చేస్తాడు. కౌశల్ ఏదో మాట్లాడుతున్నట్టు అనిపించి నయాన్ విండో ఓపెన్ చేసి కౌశల్ వైపు తొంగి చూస్తాడు. కౌశల్ నీకు ఇలానే ఉండాలి అని అంటూ నాలుక బయట పెట్టి వెక్కిరిస్తాడు. ఇంటికి వచ్చాక చెప్తారా నీ సంగతి అని నోట్లోనే గొనుక్కుంటూ కారు విండో క్లోజ్ చేస్తాడు. నయన్ ముఖం మాడిపోవడం చూసి, మా అన్నయ్య మీకేదో చెబుతున్నట్టున్నారు, ఏం చెప్పారు అని నివేత తెలిసి కూడా తెలియనట్టుగా అమాయకంగా అడుగుతుంది. నీకు తెలిసి కూడా నన్ను అడుగుతున్నావు కదా, హాస్పిటల్కి లేట్ అవుతుంది అంటున్నావు, వెళ్దాం వద్దా అని నయన్ ఉక్రోషంగా అంటాడు. నివేత వచ్చిన నవ్వుని ఆపుకుంటూ ఫుల్ స్పీడ్లో కార్ స్టార్ట్ చేస్తుంది. కీర్తి నివేత కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. దీప్తి చాలా టెన్షన్ పడుతూ వచ్చే ఏడుపును ఆపుకుంటూ కీర్తి అది గమనిస్తుంది. ఇంతలో నివేత వాళ్ళు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. నివేత కారులో నుంచి దిగడం చూసి, అదేంటి ఇది కారులో వస్తుందేంటి అని అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతుంటే నయన్ కూడా కారు దిగడం చూసి, వామ్మో వీళ్ళిద్దరూ కలిసి రావడమా, సూర్యుడేమన్నా తూర్పున అస్తమించాడా ఏంటి, ఈరోజు అని అనుకుంటూ వాళ్ళ ఇద్దరి దగ్గరకు వెళ్తుంది. నువ్వేంటే కార్లో వచ్చావు అని కీర్తి షాకింగ్గా అడుగుతుంది. నివేత ఏదో చెప్పబోతుంటే వినకుండానే దీప్తి స్కూటీ ఏది, మళ్ళీ తనకు ఇబ్బంది అవుతుంది కదా అని వెంటనే రెండో ప్రశ్న వేస్తుంది కీర్తి. అప్పుడే వెనకాల స్కూటీలో నిదానంగా వస్తున్న కౌశల్ని చూసి, అదేంటి కౌశల్ గారు స్కూటీలో వస్తున్నారు అని మళ్ళీ మూడో ప్రశ్న వేస్తుంది కీర్తి. అయిపోయిందా నీ ప్రశ్నల వర్షం? నేను ఫుడ్ డెలివరీ చేయడానికి వెళ్ళింది కౌశల్ అన్నయ్య వాళ్ళ ఇంటికి. అన్నయ్య బలవంతం పెట్టడం వల్ల నేను కారులో రావాల్సి వచ్చింది అని మొత్తం జరిగిందంతా చెప్పేస్తుంది. నయన్ కీర్తితో, ఆ అమ్మాయి ఎక్కడ, వాళ్ళ అమ్మకు సీరియస్గా ఉందన్నారు కదా, మీరు ఇక్కడ ఇక్కడేం మాట్లాడుతున్నారు, పదండి వెళ్దాం అని అదే ఫ్రస్ట్రేషన్లో అంటాడు. ముగ్గురు కూడా నయన్ వెనకాలే లోపలికి వెళ్తారు. నివేత లోపలికి వెళ్తుండగానే దీప్తి పరిగెత్తుకుంటూ వచ్చి నివేతాని హత్తుకొని, thanks అండి, మీ వల్లే అమ్మని కాపాడుకోగలిగాను, thank you so much అని అంటూనే కంట్లో నీళ్లు తుడుచుకుంటూ, కానీ ప్రస్తుతానికి అయితే కాపాడుకోగలిగాను, కానీ అమ్మకి ఆపరేషన్ చేయాలి మేడం, దానికి చాలా ఖర్చు అవుతుంది, నా దగ్గర అంత డబ్బు లేదు అని నివేతాను పట్టుకొని తన మనసులో బాధ అంతా చెప్పుకుంటుంది. నివేత దీప్తిని ఓదారుస్తూ బాధపడుతూ, మీ అమ్మకి ఏం కాదు, ఇప్పుడైతే బాగానే ఉన్నారు కదా, ఆపరేషన్ అర్జెంట్ కాదు కదా, ఆలోచిద్దాం, ఇంతమంది ఉన్నాము, మనీ అరేంజ్ చేయలేమా, నువ్వు టెన్షన్ పడకు, ముందా ఏడుపు ఆపేసాయి, నిదానంగా కూర్చొని ఆలోచిద్దాం అని అంటుంది. దీప్తి ఆ మాటలతో కొంచెం మనశ్శాంతి కలుగుతుంది. నయన్ కౌశల్ అప్పుడే దీప్తిని చూస్తారు. దీప్తిని చూడగానే ఇద్దరు షాక్ అవుతారు. దీప్తి నువ్వేంటి ఇక్కడ ఇలా అని ఆశ్చర్యంగా అడుగుతాడు నయన్. టూ ఇయర్స్గా కనిపించట్లేదు, సడన్గా కాలేజ్ నుంచి వెళ్ళిపోయావు, కాంటాక్ట్ లేదు, ఇప్పుడేమో ఇలా డెలివరీగా ఉమెన్, అసలేమయ్యింది దీప్తి అని కౌశల్ కూడా చాలా షాకింగ్గా అడుగుతాడు. నివేత దీప్తికి వాటర్ ఇస్తుంది. దీప్తి వాటర్ తాగి, ఇంట్లో ఇబ్బందుల వల్ల నాన్న చనిపోయారు, నాన్న చనిపోవడం వల్ల అమ్మ జీర్ణించుకోలేకపోయింది, అమ్మకి చాలా సీరియస్ అయ్యింది, ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ ఉండటం వల్ల నేను కాలేజ్ మానేయాల్సి వచ్చింది, తమ్ముడు ఇంకా చిన్నవాడు, అమ్మ హెల్త్ కండిషన్ అస్సలు బాగాలేదు, అప్పటి నుంచి ఈ ప్రాబ్లమ్స్ వల్ల నేను ఎవరితో కూడా కాంటాక్ట్లో లేను అని అక్కడ ఉన్న వారికి మొత్తం చెప్తుంది. దీప్తి అలా తనకొచ్చిన ప్రాబ్లమ్స్ చెప్తుంటే నివేత కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వచ్చే నీటిని ఆపుకుంటూ, ఇప్పుడు హెల్త్ కండిషన్ బాగానే ఉంది కదా అని చాలా బాధగా అడుగుతుంది. హా పర్వాలేదు మేడం అని దీప్తి అంటుంది.
నివేత. మేడం ఏంటి మేడం, పేరు పెట్టి పిలవచ్చు కదా నివేత అని అని అంటుంది. దీప్తి చిన్నగా నవ్వుతూ అలాగే నివేత అని అంటుంది. దీప్తి నవ్వడం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం సంతోషిస్తారు. ఇక్కడ కీర్తి, నివేత, దీప్తి మాట్లాడుకుంటుంటే కౌశల్ని తీసుకొని హాస్పిటల్ రిసెప్షన్ దగ్గరికి వెళ్తాడు నయన్. ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుందో కనుక్కొని మనీ కట్టేస్తాడు. వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్ళి దీప్తి వాళ్ళ అమ్మ కండిషన్ కూడా కనుక్కుంటాడు. ఎవరికో కాల్ చేసి చాలాసేపు మాట్లాడుతాడు. కౌశల్ కూడా ఎవరితోనో మాట్లాడుతాడు. ఒక అరగంట తర్వాత ఇద్దరు కీర్తి వాళ్ళ దగ్గరకు వెళ్తారు. మా కంపెనీలో జాబ్ వేకెన్సీ ఉంది, నువ్వు జాయిన్ అవ్వాలి దీప్తి, చిన్న ఇంటర్వ్యూ ఉంటుంది ఫార్మాలిటీకి, ఇంటర్వ్యూ లెటర్స్ నీకు నేను పంపిస్తాను అని నయన్ అంటాడు. కౌశల్ కూడా మీ తమ్ముడికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మా కంపెనీ తరపున అడాప్ట్ చేసుకున్న కొన్ని స్కూల్స్లో ఫ్రీ ఎడ్యుకేషన్ మీ తమ్ముడికి మేమిప్పిస్తాము, ఇది జాలి అనుకోకు దీప్తి, నువ్వు మా ఫ్రెండ్వి, ఫ్రెండ్ కష్టాల్లో ఉంటే కనీసం ఆ మాత్రం సాయం చెయ్యలేమా? అయినా ఇన్ని సంవత్సరాలు మాకు చెప్పకుండా ఈ ప్రాబ్లం అన్నీ ఒక్కదానివే మోసావా, మేం చెయ్యలేము అనుకున్నావా అని అంటాడు. అలాంటిది ఏం లేదు Kaushal, thank you so much Kaushal, thank you so much Nayan అని దీప్తి సంతోషంగా అంటుంది. నివేత, కీర్తి షాక్ అవుతారు. వీళ్ళిద్దరికీ ఇంత పవర్ ఉందా, అరగంటలో మొత్తం ప్రాబ్లం సాల్వ్ చేసేశారు, చాలా గ్రేట్ అని నివేత కీర్తి చెవిలో నిదానంగా అంటుంది. అవును ఏదైతేలే, దీప్తి ప్రాబ్లం సెట్ అయ్యాయి, మనకి కావాల్సింది కూడా అదేగా అని కీర్తి అంటుంది. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. అప్పటికే చాలా లేట్ అవ్వడంతో దీప్తి నేను ఇక్కడే ఉంటాను, మీరంతా ఇంటికి వెళ్ళండి అని అంటుంది. నువ్వొక్కదానివే ఎలా ఉంటావు, నీకు తోడుగా నేను కూడా ఉంటాను అని నివేత అంటుంది. వద్దు నివేత, మీరు రేపు మార్నింగ్ రండి, నేను ఉండగలను, టెన్షన్ పడకండి అని దీప్తి అంటుంది. సరే అని నివేత కీర్తి వాళ్ళ స్కూటీలో వెళ్ళిపోతారు. నయన్, కౌశల్ కూడా అక్కడ ఉన్న నర్స్తో దీప్తిని, వాళ్ళ అమ్మని, తమ్ముడిని జాగ్రత్తగా చూసుకోమని, స్పెషల్ కేర్ తీసుకోమని చెప్పి అక్కడ నుంచి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన పదిహేను నిమిషాలకు కీర్తి, నివేత మళ్ళీ అక్కడికి వస్తారు. దీప్తి ఏమయ్యింది, ఏమైనా మర్చిపోయారా, మళ్ళీ ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. మేమేం మర్చిపోలేదు, నువ్వే తినడం మర్చిపోయావు అని నివేత అంటుంది. కీర్తి దీప్తి చేతిలో ఫుడ్ పార్సెల్ పెట్టి, ఇది తిను, మీ తమ్ముడికి కూడా తెచ్చాను, ఎక్కడున్నాడు మీ తమ్ముడు అని అడుగుతుంది. అప్పుడే వాళ్ళ తమ్ముడు కూడా ఐసీయూ రూమ్లో నుంచి బయటకు వస్తాడు. కీర్తి వాళ్ళ తమ్ముడికి కూడా ఫుడ్ ఇచ్చి తల నిమురుతూ ఫుడ్ తినమని అంటుంది. మేం తింటాం, మీరు వెళ్ళండి, ఇప్పటికే చాలా ఆలస్యం అయ్యింది, చాలా దూరం వెళ్ళాలి అని దీప్తి అంటుంది. సరే వెళ్తాంలే నువ్వు టెన్షన్ పడకు, ప్రశాంతంగా పడుకో, రేపు మార్నింగ్ మళ్ళీ వస్తాము అని దీప్తి జాగ్రత్తలు చెప్పి వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. హాస్పిటల్ బయటకు రాగానే ఇద్దరు సడన్గా ఆగిపోతారు. బయట ఆ దృశ్యాన్ని చూడగానే చాలా షాక్ అవుతారు. కౌశల్, నయాన్ ఇద్దరు హాస్పిటల్ బయట కీర్తి, నివేత కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా బయట చూసి నివేత, కీర్తి షాక్ అవుతారు. మీరింకా ఇంటికి వెళ్ళలేదా అని నివేత కొంచెం ఆశ్చర్యంగా అడుగుతుంది. అర్ధరాత్రి మీ ఇద్దరిని ఒంటరిగా వదిలేసి మేము ఎలా వెళ్తామనుకున్నారు అని నయాన్ అంటాడు. అవునా, సరే పదండి అన్నయ్య వెళ్దాం అని కీర్తి అంటుంది. నివేత మనసులో వామ్మో, ఈ ఈగో పర్సన్కి ఎలాంటి మంచి హ్యాబిట్స్ కూడా ఉన్నాయా అని అనుకుంటూ స్కూటీ ఎక్కుతుంది. నివేత, కీర్తి స్కూటీలో వాళ్ళ ఫ్లాట్కి వెళ్తుంటే వెనకాల నయన్, కౌశల్ కార్లో ఫాలో అవుతున్నారు. నివేత, కీర్తి ఫ్లాట్ లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకునేదాకా వాళ్ళు అక్కడే ఉండి డోర్ క్లోజ్ చేయడం చూసి వెళ్ళిపోతారు. నివేత లోపలికి వెళ్ళటంతోనే నాకు బాగా ఆకలేస్తుంది, ఫుడ్ పార్సల్ ఎక్కడ పెట్టావు అని గట్టిగా అరుచుకుంటూ కీర్తిని అడుగుతుంది. అరవకే బాబు, డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, వెళ్ళి తిను అని కీర్తి తన ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటూ అంటుంది. నయన్, కౌశల్ ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. నయన్ లోపలికి వెళ్ళడంతోనే తిన్నగా లివింగ్ రూమ్లోకి వెళ్ళి టీవీ యూనిట్ పక్కనే ఉన్న చిన్న షోకేస్ దగ్గరికి వెళ్తాడు. షోకేస్లో ఉన్న ఒక అందమైన కీచైన్ తన చేతిలోకి తీసుకొని అలానే చూస్తూ ఉంటాడు. కౌశల్ అప్పుడే నయాన్ దగ్గరికి వచ్చి అక్షర అక్క కాల్ చేస్తోంది అని గట్టిగా అంటాడు. నయాన్ వెంటనే కీచైన్ పాకెట్లో పెట్టుకుని ఫోన్ ఎక్కడుందో వెతకమంటాడు. రేయ్, మరీ అంత అబ్సెట్ మైండ్ అయిపోయావేంట్రా, ఫోన్ ఎక్కడుందో వెతుక్కుంటావే, పాకెట్లోనే ఉంది కదా ఆ కీచైన్. నీ కల రాకుమారిని చూసినా తలుచుకున్న ఈ ప్రపంచాన్నే మర్చిపోతా. వదిన ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది, ఆ మాత్రం తెలియదా నేను ఫోన్ చేసింది అనగానే ఉలిక్కి పడ్డావు అని కౌశల్ నవ్వుకుంటూ అంటాడు. నివేత, కీర్తి డిన్నర్ చేసేసి బెడ్రూమ్లోకి వెళ్తారు. నివేత బెడ్ మీద కూర్చొని చేతిలో పిల్లోస్ పెట్టుకొని, అయినా అంత ఎగో పర్సన్కి అమ్మాయిల్ని ఒంటరిగా పంపించకూడదు అన్న జ్ఞానం కూడా ఉందా? అసలు ఒక మనిషి లైఫ్ అరగంటలో సెటిల్ చేశారు అంటే వాళ్ళకి ఎంత పవర్ ఉందో కదా. మనకి శారదా మేడం ముందే చెప్పారుగా వాళ్ళు చాలా పవర్ ఉన్నవాళ్ళు అని, చాలా డేంజరస్ అని. మనమే వినలేదు. అదంతా మనకెందుకులే, మనమైతే సారీ చెప్పట్లేదు, ఇదే ఫిక్స్. ఓయ్, నేనేం మాట్లాడుకుంటున్నా నువ్వే సమాధానం చెప్పవేంటే అని కీర్తితో అంటుంది. నన్ను మాట్లాడనిస్తేగా, అయినా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఈ టైంలో పడుకోకుండా మాట్లాడటం ఏంటే, ఏమన్నా ఉంటే రేపు మాట్లాడుకుందాం, కానీ నాకు నిద్ర వస్తుంది, నేనైతే పడుకుంటాను అని కీర్తి దుప్పట్లో దూరిపోయి అంటుంది. నివేత కూడా గుడ్ నైట్ అని చెప్పి పడుకుంటుంది. తెల్లవారడంతో నివేత, కీర్తి నిద్రలేసి ఫ్రెష్ అయి బ్రేక్ఫాస్ట్ తినకుండానే పార్కింగ్ ఏరియాకు వెళ్తారు.
ఇద్దరు స్కూటీ ఎక్కి దగ్గరగా ఉన్న దాబాకి వెళ్తారు. నాకంత ఆకలి కాలేదు, నేను లైట్గానే తింటాను అని నివేత కీర్తితో అంటుంది. కీర్తి ఆ మాట లోపలికి వెళ్ళాక చెప్పులే కానీ ముందు వెళ్దాం అని అంటుంది. పోవే పొట్టి మొహందానా అని నివేత కీర్తితో అంటుంది. అబ్బో, నీకంటే కొంచెం హైట్ తక్కువని పొట్టి మొహందానా అంటావా? నేను కూడా హై హీల్స్ వేస్తానే, నీకంటే హైట్ అవుతాను అని కీర్తి అంటుంది. ఇద్దరూ దాబాలోకి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసి తీసుకుంటూ మాట్లాడుకుంటారు. నయన్ కౌశల్ కూడా రెడీ అయి బ్రేక్ఫాస్ట్ తినేసి కాలేజ్కి బయలుదేరుతారు. రేయ్, ముందు కాలేజ్కి కాదురా హాస్పిటల్కి వెళ్ళాలి, మర్చిపోయావా అని కౌశల్ అంటాడు. అవును కదా, నేను ఆ విషయమే మర్చిపోయాను అని నయన్ అంటూ కార్ని హాస్పిటల్ వైపు పోనిస్తాడు. నయన్ కౌశల్ హాస్పిటల్కి వెళ్ళేటప్పటికే కీర్తి నివేత దీప్తితో మాట్లాడుతూ ఉంటారు. దీప్తి టిఫిన్ చేస్తుంది. వాళ్ళు ఇద్దరూ అక్కడికి వస్తారు. మీ అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది దీప్తి అని నయన్ అడుగుతాడు. బాగానే ఉన్నారు నయన్ అని దీప్తి అంటుంది. కౌశల్ నివేతతో మీరు కూడా వచ్చారా అని అంటాడు. మేం రాకుండా ఎలా అన్నయ్య అని నివేత అంటుంది. నయన్ దీప్తికి ఇంటర్వ్యూ లెటర్ ఇస్తాడు. దీప్తి ఆ లెటర్ తీసుకుంటుంది. Thank you so much Nayan, మా ఫ్యామిలీ అలా ప్రాబ్లమ్స్లో ఉండటం చూసి అందరూ మమ్మల్ని ఇగ్నోర్ చేశారు. ఆ బాధలోనే నేను ఎవరితోనూ కాంటాక్ట్లో లేను, అంతే తప్ప మీరేం చెయ్యలేరు అని కాదు. ఎవరికైనా ఫోన్ చేసి ఏమన్నా అడుగుదాము అన్నా డెప్పు పొడిచే మాటలు మాట్లాడుతున్నారు. అందుకనే నేను ఎవరికీ ఫోన్ కూడా చేయలేదు. కానీ నీలాంటి మంచి ఫ్రెండ్ నాకు దొరకడం నా అదృష్టం నయాన్ అని దీప్తి చాలా కృతజ్ఞత భావంతో అంటుంది. పక్కనే ఉన్న కౌశల్ కొంచెం గట్టిగా దగ్గుతాడు. దీప్తి నవ్వుతూ, నువ్వు కూడా నా కౌశల్, నువ్వు నాకు క్లోజ్ ఫ్రెండ్వి, నేను ఎలా మర్చిపోతాను, thank you so much అని దీప్తి కౌశల్ వైపు తిరిగి అంటుంది. అలాగా అక్కడ అందరూ నవ్వుకుంటారు. కొంతసేపటికి కీర్తి టైం చూసి, వామ్మో ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ప్రోగ్రామ్కి ప్రాక్టీస్ కూడా ఉన్నాయి, పదండి వెళ్దాం అని అంటుంది. నలుగురు కాలేజ్కి బయలుదేరారు. ఇంతలో అనిత కౌశల్కి కాల్ చేస్తుంది. కౌశల్ కాల్ లిఫ్ట్ చేయగానే అనిత, ఏంట్రా ఇంకా రాలేదు, శివ్ కూడా వచ్చేశాడు, మీకు అంత పనులు ఏమున్నాయిరా, టైంకి రావడం మానేసి ప్రోగ్రాం పెట్టుకొని ప్రోగ్రాంకి హెడ్ ఏమో నయ్యాన్, బాధ్యతలని నా మీద అని గట్టిగా అరుస్తుంది. శాంతించు అనిత, మేము వచ్చేస్తున్నాం, జరిగిందేంటో వచ్చాక నిదానంగా చెప్తాము, టెన్షన్ పడకు, ఫైవ్ మినిట్స్ అని చెప్పి కౌశల్ అనిత చెప్పేది కూడా వినకుండా కాల్ కట్ చేసేస్తాడు. నలుగురు ఒకేసారి కాలేజ్కి చేరుకుంటారు. ఆ రోజు కాలేజ్లో క్లాసెస్ అన్నీ క్యాన్సిల్ చేస్తారు. ఎందుకంటే ప్రోగ్రాం ఉంది కాబట్టి. చాలామంది రిహార్సల్ చేయాలి, అలాగే స్టేజ్ డెకరేషన్ చూడాలి, చాలా పనులు ఉండటంతో క్లాసెస్ అని క్యాన్సిల్ చేసేశారు. అనిత శివ్ మాట్లాడుకుంటుంటే కోమలి వాళ్ళ దగ్గరికి వస్తుంది. కోమలి, what is surprise, నువ్వొచ్చావేంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంది అనిత. ఏ రావద్దంటావా, అనిత వెళ్ళిపోనా అని కోమలి అంటుంది. వామ్మో, ఈ అమ్మాయితో అస్సలు మాట్లాడకూడదు అని మనసులో అనుకుంటూనే బయటకు మాత్రం అలా అని కాదురా, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావని వీడన్నాడు అని శివ్ వైపు వేలు చూపిస్తూ వన్ వీక్ వరకు రావు అని కూడా అన్నాడు. సడన్గా వచ్చేటప్పటికి కొంచెం షాక్ అయ్యాను అంతే అని అనిత అంటుంది. శివ్ షాక్లో ఉంటాడు. కోమలి శివ్ కళ్ళ ముందు రెండు చేతులు ఊపుతూ, అన్నయ్య నీకు చెప్పకుండా వచ్చానని షాక్ అయ్యావా? అయినా ప్రోగ్రామ్ అని నా దగ్గరే దాచిపెడతావా అని అంటుంది. అలా ఏం కాదురా, నువ్వు అమ్మ వాళ్ళ దగ్గరకు వెళ్ళావు కదా, మళ్ళీ నేను ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పలేదు. అయినా వచ్చావుగా, ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్ ఏమైనా ఉంటే ఇప్పుడే చెయ్యు, ప్రోగ్రామ్ ఈవినింగ్ కదా, ఈలోగా ప్రాక్టీస్ అయిపోతుంది అని అంటాడు శివ్. ఇది సరే, కౌశల్ అన్నయ్య ఎక్కడా అని ఎంతో ఆతృతగా అడుగుతుంది కోమలి. ఇంతలో కౌశల్, కీర్తి, నయాన్, నివేత నలుగురు కలిసి వస్తున్నారు. అలా కలిసి రావడం చూసి కోమలి చాలా ఉక్రోషపడుతుంది. అనిత, శివ్ మాత్రం షాక్ అవుతారు. కోమలిని అక్కడ చూసి కీర్తి, నివేత, కౌశల్, నయాన్ నలుగురు షాక్ అవుతారు. అదేంటి వన్ వీక్ రాదు అని శివ్ అన్నయ్య అన్నారు, ఇదేమో ఇప్పుడే దాపరించింది అని నివేత కీర్తి చెవిలో చిన్నగా అంటుంది. ఏమోనే, అయినా శివ్ గారు కూడా మనతో చెప్పలేదుగా కోమలి వస్తుంది అని కీర్తి నివేత చెవిలో అంటుంది. కౌశల్ కోమలి దగ్గరకు వెళ్ళి, ఓయ్ కోతి, నాకు చెప్పకుండా వచ్చేసావు అంటే మీ అన్నయ్యకే చెప్తావా? నన్ను కూడా అన్నయ్య అంటావు కదా, నాకు చెప్పవా అని కోమలి జుట్టు పీకుతూ అంటాడు. ఎందుకన్నయ్య, నేను వస్తున్నాను తెలిస్తే ఈ అమ్మాయిలతో తిరగడం మానేద్దామనా? నేను లేనప్పుడు మాత్రం వీళ్ళతో క్లోజ్గా ఉంటున్నారా అని కోమలి అంటుంది. కోమలి, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని కౌశల్ కోపంగా అంటాడు. హా అవునన్నయ్య, మీ నలుగురిని ఇలా చూస్తుంటే నాకు పిచ్చే పడుతుంది. అయినా నీతో కాదు, నేను వెళ్ళి నయన్ అన్నయ్యతోనే తేల్చుకుంటాను అని కోమలి నయన్ దగ్గరకు వెళ్తుంది. ఏంటిదన్నయ్య, వాళ్ళతో నాకు సారీ చెప్పేస్తానని వాళ్ళతోనే తిరుగుతున్నావా నువ్వు అని కోమలి కోపంగా అంటుంది. వెంటనే Niveda, just stop it the nonsense, ఎవరు ఎవరితో తిరుగుతున్నారు? నీకు అన్నీ తప్పుగా అర్థం చేసుకోవడం తప్ప ఏం తెలియదా కోమలి? జరిగిందేంటో తెలుసుకోకుండా మాట్లాడద్దు అని చాలా కోపంగా అంటుంది. కీర్తి, అనిత, శివ్ జరిగిందంతా చూస్తూ ఉన్నారు. వాళ్ళకు మాట్లాడే ఛాన్స్ కూడా లేదు అక్కడ. ఇక్కడ నయాన్, కోమలి, నివేత, కౌశల్ గొడవ పడుతున్న వాళ్ళు సడన్గా ఆగిపోతారు. అందరూ ఫేసెస్ హ్యాపీగా పెట్టేశారు. నయాన్, కౌశల్ ప్రోగ్రాం గురించి మాట్లాడుకుంటున్నారు. నివేత, కోమలి డ్యాన్స్ చేసే ప్రాక్టీసెస్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఏంటబ్బా వీళ్ళింత సడన్గా మారిపోయారు అని అనుకుంటూ అనిత, శివ్, కీర్తి కూడా వెనక్కి తిరుగుతారు. వాళ్ళు కూడా షాక్ అయి ఏదో మాట్లాడుతున్నట్టుగా నటిస్తారు. Please like and subscribe for more videos. Thank you for watching.